Hello guys, welcome back to Patas Daawat.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
So Patas దావత్లో మళ్ళొక మంచి కూరతో మీ ముందుకు వచ్చినాం. సో చూసారు కదా టైటిల్ అయితే, ఏది టైటిల్ ఏంద్రా? పందెం కోడి పని కథం. సో గైస్, ఈ కోడి వచ్చేసి పందెంలో ఎన్నిసార్లు గెలిచినవే? ఒక్కసారి కాదు, 3 సార్లు గెలిచింది. మూడనే?
మూడు సార్లు.
మూడు సార్లు గెలిచినావా? సో ఇది వచ్చేసి పందెంలో 3 సార్లు గెలిచింది అనమాట. నాలుగోసారి మేము గెలుస్తున్నాం దీని మీద. ఎట్లా గెలుస్తున్నాం మీకు తెలుసు కదా గైస్. పందెం కోడి కర్రీ ఎట్లా చేస్తారో మీరు కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు వీడియోలో మాత్రం ఇంకా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఓన్లీ బాయ్స్ మాత్రమే ఉన్నాము. కిషోర్ గాడు, కుమార్ గాడు, నేను, పిచ్చి గాడు, మా ఫ్రెండ్ ప్రశాంత్ కూడా వచ్చిండు. ఇంకా మా అన్న కూడా ఉండు, అటు బైక్ ఆడు అసలు దూరం నాకు అంటుండు. సో గైస్, మేమందరం ఉన్నాము. ఓన్లీ బాయ్స్ కుకింగ్ చేస్తాం దీన్ని. ఒకడు ఉల్లిగడ్డలు కోయాలి, ఒకడు టమాటాలు కోయాలి, ఒకడు పచ్చిమిరపకాయలు కోయాలి, ఒకడు ధనియాలు దంచాలి, ఒకడు మసాలా దంచాలి. సో ఇన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఫుల్ కామెడీ ఉంటుంది. మళ్ళీ కూడా కూర అంటే నేనే. ఈసారి మాత్రం కారం తక్కువ వేస్తా.
టేస్ట్ మస్తు ఉంటుందట అన్న, టేస్ట్ మస్తు ఉంటుందట. ఎందుకంటే 3 సార్లు గెలిచింది ఇక.
అవునా?
అయితే కొంచెం కారం ఎక్కువనే.
అవునా? నాటుకోడి కదా. సో ఇక చూడు చూడు, చాలా చాలా నడురు, ఇక రెడీ చేసుకుందాం.
నువ్వు ఇంకా ముందు వేసేవాది
ఎన్ని కిలోలు ఉంటుందంట కుమారన్న? అది
అదే ఈజీగా 2 కిలోలు ఉంటుంది.
2 కిలోలు వెళ్తుందా?
ఇంకోటితోటి యుద్ధం.
కత్తితోటి తెగుతుందో తెగో చూద్దాం. ఫస్ట్ ఈ కత్తి కాకపోతే ఇంకో కత్తి ఉంది, పెద్ద కత్తి కూడా.
కుమారన్న నువ్వేం చేస్తున్నావు ఆడ?
తాడు మీద ఇట్లా నేను బోరు వీక్తున్నా,
ఎంత పెద్ద పందెమైనా మన దగ్గర వచ్చినాక కథమే.
పడిపోవాల్సిందే.
ఏం ఆడుతున్నావు ఇక్కడ గిట్టొచ్చి?
కట్టెలు అయితే యాక్చువల్లీ ఇట్లా దాన్ని ఏమంటారు, వేడి నీళ్ళలో వేసి బూరు తీస్తారు.
దేనికి?
అట్లా టేస్ట్ బాగుండదు అని చెప్పేసి కాపి బూరు తీసేస్తే మామూలుగా ఉండదు.
కుమారన్న అయిందా నీది?
ఏంది
నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి మళ్ళా?
నెక్స్ట్ ఇగో పీకేయడమే, బోరు వీకి స్టార్ట్ చేసుడే.
ఊరు వీకి సారి చేసుడే,
పారకోడికి అయితే ఇట్లా అనగా వెళ్తూనే ఉంటుంది. ఇది తక్కువ గట్టిగా లేదు వాళ్ళని
ముక్కలు ముక్కలు చేసుడే, దవడ కింద చేసుడే.
పంచులు బాగా వేస్తున్నాడు మా నాన్న.
డార్లింగ్ అయిపోయిందా కోడి కోడి?
అయ్యో కాపుడు అయిపోయింది. కొంచెం పసుపు పెట్టి రాసేస్తే అయిపోతాయి. ఇక పసుపు పెట్టి రాసేసి మనం కొట్టేసుకోవాలి.
పసుపు పసుపు ఎందుకు?
పసుపు జర క్లీన్ అవుతుంది అనమాట మంచిగా.
ఎందుకు కుమారన్న ఏం పెడతారు?
నూనెతో పెట్టి మంచిగా రాస్తారు.
నూనె పసుపు ఎందుకు?
ఇది రాస్తే మన పొట్టు ఉంటుంది కదా, పోతుంది మంచిగా వండినా కానీ మంచి టేస్ట్ వస్తుంది.
నూనె ఎప్పుడు నేను ఎప్పుడు
ఏ పెడతాను నూనె పెడతాను.
కుమారన్న ఎంతవరకు అయింది?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
కుమారన్న ఫైనల్గా సాధించినవా కష్టపడి?
తినడం ఈజీ కానీ ఈ పోతం చేయడం అంటే చాలా కష్టం.
చేయడం మాత్రం చాలా కష్టం.
ఎంత టైం పట్టిందన్న?
పట్టింది హాఫ్ అన్ అవర్.
ఆల్మోస్ట్ Half an hour. దీన్ని ఇట్లా చేసుడే, ఇంకా మొత్తం కట్ చేయలే.
మొత్తానికైతే కష్టపడ్డాం, బోరు వీగినాం, పేగులు తీసినాం.
నెక్స్ట్ షారు చేసుడే ఇక.
ఆ డైలాగ్ నాది, నువ్వు తీస్తున్నావు.
సరే నువ్వు చెప్తా, ఎవరైతే ఒకరు చెప్తే అయిపోతుంది.
నువ్వు చెప్పి ఇక స్టార్ట్ చేసినావుగా.
కష్టపడ్డాం, బూరు వీగినాం, ఆఖరి పేగులు కూడా తీసేసాం. ఇప్పుడు ముక్కలు ముక్కలు చిన్న కొట్టేసి పొయ్యి మీద వేస్తే అయిపోయినట్టే.
ఇది కొట్లు కూడా వచ్చా? ఈ పని కూడా వచ్చారు నీకు?
నేర్చుకుంటున్నా.
ఫస్ట్ టైమా?
ఇది ఫస్ట్ టైం.
రెండు నిమ్మకాయలు సంపాదించుకొచ్చిన అటు పోయి చెట్లకు. గాయస్ ఇంతసేపు ఏం జరిగింది ఏమో, అయితే మంచిగా అనుకున్నా. మా వాళ్ళు కోసిర్రు, కట్ చేసిర్రు, కాపీ రాలేదురా.
ఇది కాపినాం కాపినాం
ఆ లోపల చేదు గీదేమి ఉంటాయి తీసేసిరా.
తీసేసినాం.
అది పుంజా కూడా
కోడి పుంజు.
పుంజు పుంజు.
గాయస్ మంచిగా చికెన్ కటకటగా కొట్టుడు అయిపోయింది. సో ఇప్పుడు ఇక పొయ్యి అంటు పెట్టుకొని ఇంకా మొత్తం చికెన్ ఉండే. ఇంకా నాటుకోడి తినక ఎన్ని రోజులు అవుతుంది అనుకుంటారు? నీ అమ్మ చికెన్ కావాలంటే చికెన్ సెంటర్ కొడుకుడు కొనుక్కొచ్చుడు, రెడీమేడ్ చికెన్ తీసుకొచ్చుకున్నాడు. ఎంతైనా నాటుకోడి నాటుకోడే. చాలా రేర్గా తినడం అంటే తినేంత టైం ఉండదు. అవి తీసుకురావాలి, కొనుక్కరావాలి, కొట్టుకోవాలి, అంత టైం ఉండదు కాబట్టి ఇప్పుడు తిన్నా మేము ఇంకా బాయిలర్ చికెన్ అనమాట. ఇప్పుడు మా బిచ్చికాన్ దయ వల్ల పందెం కోడి కట్ చేసి తింటున్నాం అన్నమాట. సో చూడు, నేనే వండుతా ఫస్ట్ నాటుకోడి. ఒక్కసారి లాక్డౌన్లో నాటుకోడి వండినా అప్పుడు మస్తుంది కదా, అప్పుడు మస్తుంది సూపర్.
మామూలు టేస్ట్ లేదు అప్పుడు, ఘోరమైన టేస్ట్ అది, సూపర్.
నాటు లాక్డౌన్లో వండుకున్నాము.
కాకపోతే కొంచెం ఉంటుంది కూర.
కొంచెమే అయింది. సో ఇప్పుడు పందెం కోడి వండుతున్నాం అనమాట. ఇక తినుడే ఇక ముక్కలు. మనకి ఇవన్నీ తెలుసుగా, మనకి ఇవన్నీ నచ్చాయి. ఏమున్నా అన్ని గిన్నెలు బొండాలు రెడీ పెడితే వండి పెట్టుడు అంతే. కట్ చేసుడు, కడుగుడు, కోసుడు మనకు అవన్నీ పెట్టొద్దు. ఓన్లీ వస్తా, వండుతా, తింటా.
నేను వండుతా ఇది సార్, నువ్వు
ఎందుకురా కుక్కలకు పెట్టేది కాదు, మనం తినేది ఇది. అటు ఇటు చేసి మటన్ అయితే పెట్టుకున్నాం. మా దరిద్రానికి గాలి బొచ్చడి గాలి వస్తుంది, మామూలుగా వస్తలేదు. నిన్ననేమో గాలి వల్ల షూటింగ్ లొకేషన్ పోయినాం, షూటింగ్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడేమో ఇంకా ఈరోజు యాక్చువల్లీ ఈరోజు లాస్ట్ సండే వీడియోలే కదా, సో ఈ సండే మంచి దావత్ వీడియో అందియాలని సో మొత్తానికి అయితే ఒక మంచి పందెం కూడా తీసుకొని వచ్చినాం. ఇక కష్టపడకుండా కింద మీద పడకుండా మంట వేసినాము, కాపినాము, కట్ చేసినాము. ఇక నెక్స్ట్ వంట ఒకటి చేయాలి. సో ఇంతకుముందుకు వాయిస్ సరిగా రాలేదు, మా వాళ్ళు మైక్ పెట్టుడు మర్చిపోయారు. సో ఇప్పటి నుంచి వాయిస్ క్లియర్గా వస్తుంది, ఓకేనా? స్కిప్ చేయకుండా చూడుర్రి. సో నాతో పాటు ఈరోజు మా ప్రశాంత్ కూడా జాయిన్ అవుతున్నమాట వంట చేయడానికి.
హాయ్,
మంచిగా చేయాలి, చేద్దాం కాదు నువ్వు చేస్తావు నేను చేయాలా?
చేద్దాం, ఇద్దరం చేద్దాం.
సో ఫైనల్గా ఇద్దరం చేద్దామని అంటే ఇక నేను కూడా ఏలు పెట్టాలి, ఇలా అర్థమైంది. చాలా గిన్నె రా కుమార్. లాస్ట్ వీడియోలో కుమార్ గారు లేడు, తప్పించుకోండు, అందుకే ఇప్పుడు గిన్నె నువ్వే పెట్టాలి. పెట్టు పెట్టి సెట్ చేయి. బూడి చూసినావా? ఆడోళ్ళు లేరు కాబట్టి మనమే ఇక.
చూసినా మనమే వేసుకోవాలి.
తేరా నూనె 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 కుమార్.
నూనె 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 దోస్తులు ఇక వేసుకుందాం ఒక 4 పావుల నూనె.
4 అన్నాడు, 6 7 వేసిండు.
మొత్తానికైతే ఇగో ఈ ఫస్ట్ వేసుకోవాలి.
ఎలా పక్కా
వేసేయ్.
వేయడమే పక్కా.
ఇంకేంటి?
నిజంగా? ఓ చూడమే చూడు ముందే నా కడమే.
ఏం కాదు, ఏమవుతుంది
ఏం కాదు,
తొడిమే గీడికి మిరపకాయలు 4 ఉండాలి.
ఇక చాలు కారం అవుతుంది. 4 కాదే 7 వేసిన.
1 2 3 4 ఉన్నాయి.
నీ ఇప్పుడే 4 వేసాం మన ఇద్దరం. ఇవాళ మళ్ళా కారం అవుతుంది ఏంది? 6 7 మిరపకాయలు పడ్డాయి.
కారం పొడి కూడా గట్టి వేసుడే, ఒక్కొక్కరికి మండిచ్చుడే.
సరే
ఇదే అల్లం ఉండంగా
ఎప్పుడైనా ఉన్నావా నాటుకోడి?
ఒక 2 minutes, ఒక 1 minute just, ఒక 1 minute మంచిగా. ఇంకా
స్మెల్ మామూలు వస్తలేదా?
అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లిగడ్డ, కొంచెం కొంచెం.
అమ్మో
రైట్,
అవ్వా
మంట
దగ్గర ఉండి చేపిస్తున్నా నేనే ఉంటా.
ఇంకొంచెం దగ్గర ఉంటే బాగుంటుండే.
ఇంకొంచెం దగ్గర ఉంటుందా? సరిపోతుందన్న.
ఇది పెద్ద టాస్కే మాకు ఈ గాలిలా. చికెన్ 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 చికెన్
మళ్ళీ మిరపకాయలు ఎక్కువ అయిపోయినావు, కారం అయ్యేటట్టు.
వేసిండు,
7 వేసిన, 4 వేసిన.
6 7 పడ్డాయి. గైస్ మొత్తానికి కట్ చేసిన కోడి అయితే ఇప్పుడు అలా వేసుకుందాం. పీసులు మాత్రం మంచిగా లేతగా ఉన్నాయి. బిచ్చపతి కోడి మంచి లేతదా లేకపోతే ముదిరిందా లేకపోతే?
మంచి మీడియం సైజు.
నీకు తెలుసా దానికి?
మొన్న నేను చెప్పిన
మనం అల్లం పచ్చివాసన వేయేంత వరకు ఎంచుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి.
తెలియదు కానీ
అలా నీళ్ళు అన్ని పోలే. ఇప్పుడు నేర్చుకోవా, మేము చెప్తుంటాం కుమార్.
ఏమో చేతోనేద్దాం, చేతోనేద్దాం.
నీకే తెలియదు, నువ్వే నేర్పుతావు, వాళ్ళు చెప్తే నేర్చుకున్నాం ఇద్దరం.
వాటర్ ఒక్క చుక్క కూడా పడదు అలా.
ఇప్పుడు పచ్చివాసన పోయినాక అల్లం చికెన్ వేసుకోవాలి.
పచ్చివాసన
చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి మంచిగా ఉడకడానికి. తర్వాత పచ్చడి పసుపు ఒక 2 స్పూన్లు.
పసుపు తెల్లగా ఉంటుందా? పసుపు పచ్చగానే ఉండదు.
నాకు తెలిసి అయితే ఎర్రగా ఉంటుంది అన్న.
చెప్పాలి కదా.
అమ్మా ఎంత బాగా చెప్తున్నావు అంటే ఏమో వంటలు చేసినట్టు నువ్వు.
ఏ లేదు,
ఇంటికాడ చేస్తావా?
ఇంటికాడ చేయాలి కదా, తప్పదు ఒక్కొక్కసారి కొన్ని సిచ్యువేషన్స్.
అయ్యో
నీకు కూడా పెళ్ళైనాక తెలుస్తుందిలే.
నేను ఇప్పుడే చేస్తున్నా, ఇక పెళ్ళైనాక భయపడేదే ఉంది. ఉప్పు వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము, ఉల్లిగడ్డలు వేసుకున్నాము, బగారాకు వేసుకున్నాము, లవంగాలు వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము.
మిరపకాయలు కూడా
ఉడకడానికి మూత పెడుతున్నాము. కలిపి కలిపి పెట్టిండు. కానీ ఇది నాటుకోడి కదా, కొంచెం ఎక్కువసేపు ఉడకాలి. ఇట్లా అయితేనే మంచిగా పీస్ మంచిగా బాయిల్ అయ్యి ముక్క తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రశాంత్ ఇలా దుమ్ములు ఎప్పుడట్టుండగా
దంచుడే.
తింటావా అన్నను నాటుకోడు?
ఏంటి
ఎంత మాట అన్నవరా పాపకారి.
నాటుకోడి తినడమా?
ఊకే ఊకే తీస్తుండగా అర్థమైతే లేదా?
పీక్క తినడం.
ప్రశాంత్ ఏమనుకున్నా, మంచిగా కూర బాగానే ఉంటున్నావుగా.
ఏ మా బీఎస్సీ అగ్రికల్చర్లో 3 సంవత్సరాల తర్వాత 4వ సంవత్సరం ట్రైనింగ్ ఉంటుంది అన్నట్టు మాకు.
నువ్వు బీఎస్సీ అగ్రికల్చర్, ఏం ట్రైనింగ్ ఉంటుంది?
ఎస్, ఇదే మా జనాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మనం వాళ్ళు అనుభవించే రీతిగా మనం కూడా అనుభవించి వాళ్ళ దగ్గర సమస్యలు తెలుసుకోవాలి, వాళ్ళకు మనం చెప్పాలి, వాళ్ళ ఉన్న సమస్యలు మనకు చెప్పి నేర్చుకోవడం అన్నట్టు. అది అంటే ఇది మనకు కాలేజ్ నుంచి వేరే డిస్టిక్స్కి పంపిస్తారు.
ఏడికి ఎక్కడికి పోవాలి అది? ఓకే,
ఆ డిస్టిక్ పంపించినప్పుడు మేము బ్యాచిలర్గా ఒక 4-5 పంపిస్తారు అన్నట్టు. అప్పుడు ఏదో అట్లా చిన్న బ్యాచిలర్ చికెన్ నేర్చుకున్నాం, అప్పుడు కుదిరింది. ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నాం అంతే.
తింటాంగా.
ఏ తింటాం.
అయితే అప్పుడు నేర్చుకున్నావు, గ్రేటే.
ఎస్,
ఇప్పుడు పనికి వచ్చింది మంచిగా. ఎంత దాకా చదువుకున్నావు నువ్వు?
చదువుకున్న ఒక 17,
17. ఈడ 27 చదువుకున్నాడు పోయిండు.
జస్ట్ 17.
17 16 చదువుకున్న వాళ్ళ గురించి చెప్తే ఈడు 27 చదువుకున్నా. కలపనికి కూడా నన్ను అడుగుతుండు ఒకసారి కలుపుదామని. ఇక ఏం అడుగుతుండు?
మనం వేసుకున్న అట్లా బాగా ఒక 1-2 ఎక్కువ వేసుకున్నాం అనుకో, మనకి ఏంటంటే కూర తొందర ఉడికే ఛాన్స్ ఉంటుంది అనమాట.
కారం వేద్దామా టమాటాలు వేద్దామా? ఇప్పుడు కారం వేద్దామా?
ఒకసారి కలిపి కారం వేద్దాం.
వచ్చాడయ్యో వంట మాస్టరు.
సామి ఇక మనకి ఇలా నూనె తేలేంత వరకు దాన్ని ఉడకబెట్టుకోవాలి. తర్వాత కారం వేసుకొని కలుపుకొని టమాటాలు వేసుకుంటే మూత పెట్టేస్తే సరిపోతుంది.
ఏ మొన్న నిజంగా కారం ఎక్కువైంది, ఇప్పుడు తక్కువ.
ఒక స్పూన్ వేద్దామా దీనిడు?
ఒక స్పూన్ వేద్దాం పట్టు. ఇగో నువ్వా నేనే ఎన్ఎస్, ఎందుకంటే ఇటు పడుతుంది, నువ్వే వసుకొని వేసేసి. కారం కళ్ళలో పడుతుంది, పక్కకు పోతుంది, గాలి బాగా వస్తుంది. అటే కొట్టుకోవద్దు. ఏ ప్రశాంత్
ఇప్పుడు ఒక గంట కారం వేసుకుందాం, కొద్దిగా సరిపోద్ది.
నాటుకోడి కదా కొంచెం గట్టి, ఏం కాదు ఏం కాదు. ఇగో
మనం నూనె తేలిన తర్వాత కారం వేసుకుంటే దానికి మంచిగా కారం గండు వాసన రాకుండా మంచిగా మారుతుంది అన్నట్టు.
ఇది ఎక్కడ గండయ్యో గండు, ఈ గండు చల్లకుండా గ్రేవీ లేదు కదా, ఏం కదా.
మరి
గ్రేవీ అయితే మొత్తం చారు చారు తింటావు నువ్వు.
ఇది ఉప్పైన కారం కదా.
ఇప్పుడు టమాటాలు వేసుకుందాం మనం. కారం కొంచెం వేగినాక కొంచెం టమాటాల మీద మనం ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి.
కలుపుడు ఉండదా టమాటాలు? ఈ రోజు మాత్రం క్వాంటిటీస్ అన్నీ తక్కువ తీసుకొచ్చారు, పుదీనా మర్చిపోయారు. ఈ రోజు క్వాంటిటీ గర్ల్స్ లేరు కదా, మాకు సరే వీళ్ళకి అవి సగం అవి సగం తీసుకొచ్చినాం. టమాటాలు ఇప్పుడు మళ్ళీ 2 కోసినాం ఎక్స్ట్రా, మళ్ళీ వేస్తున్నాం. యా ఊ ఏయ్ కలుపు ప్రశాంత్ కలుపు.
కలుపుతూనే ఉండు, కలుపుతూనే ఉండు.
గైస్ ఈ రోజుకి ముచ్చట ఇదన్నమాట. మీకు ఒక మంచి నాటు లాంటి వీడియో అందియాలని గట్టి నాటుకోడి దావతు మంచిగా మేము పటాస్ వీడియోలు అందిస్తున్నాం. సో ఈరోజు మాత్రం మా ఫ్రెండ్ ప్రశాంత్ మొత్తం మంచిగా కూరను కలుపుకుంటా లేపుకుంటా నీళ్ళు పోసుకుంటా ఆగమానం చేసుకుంటూ వండుతుండు. ఆఖరికి ఏమవుతుందో చూద్దాం మరి దించుకున్నాక. సో ప్రశాంత్ నెక్స్ట్ ఏం చేద్దాం?
నెక్స్ట్ కొన్ని వాటర్ పోసుకుంటే ఏంటంటే ఉడుకుతుంది. అది ఉడికిన తర్వాత మనం మళ్ళీ ఎంత క్వాంటిటీ కావాలో అన్ని వాటర్ పోసుకోవచ్చు.
ఈ నెంబర్కే చేశాను సార్.
అవునా, ఒకసారి చూసుకుంటా. 99. ఓకే మేడం, మరి జాబ్ ఇస్తారా మేడం?
సార్.
ఇప్పుడు జాబ్ ఇస్తారా మరి?
ఇస్తాము
ఎలా మేడం, ఏ కంపెనీలో కావచ్చు మీరు ఇచ్చేది?
సార్.
ఏ కంపెనీలో కావచ్చు మీరు ఇచ్చేది?
కంపెనీ నేమ్ వచ్చేసి Max group of company sir.
Madam అర్థం కావట్లేదు మీరు మాట్లాడేది నాకు.
కంపెనీ నేమ్ వచ్చేసి Max group of company sir.
మ్యాట్రిమోనియా?
Max sir, Max group of company.
అవునా? శాలరీ ఎంత ఉంటుంది మేడం మరి?
పార్ట్ టైం అయితే 15,000 ఉంటుంది సార్. ఫుల్ టైం అయితే 20,000 ఉంటుంది.
పార్ట్ టైం అయితే
15,000 ఉంటుంది సార్.
ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని మా చెల్లె 500 కట్టింది మేడం, మరి ఏం జాబ్ ఇవ్వలే మీరు?
500 జాబ్ ఇస్తారా?
ఎవరు సార్ మీ ఫ్రెండ్ ఎవరు
మా చెల్లె బాను అని 500 ఫోన్ ఇట్లా కట్ చేసినావు అనుకో, నీ అడ్రస్ పట్టుకొని కేసు పెట్టి నీ దగ్గరికి వస్తా, ఓకేనా?
సార్? అర్థం కాలేదు సార్.
ఫోన్ ఇట్లా కట్ చేసినావు అనుకో, నువ్వు నీ నెంబర్ పైన కేసు పెట్టి డైరెక్ట్ నీ ప్లేస్కి వస్తా, టేస్ట్ చేసుకుంటా, అర్థమైందా?
ఏంటంటే ఎవరు సార్ మీరు?
నేను చెప్పేది విను ఫస్ట్. బాను అనే అమ్మాయి 500 కట్టిందా?
మీరు ఎవరో ఎవరు?
బాను సుంచు బాను అనే అమ్మాయి 500 కట్టిందా వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం? లంగలు కట్ చేసింది చూసినావా? సో ఈ వర్క్ ఫ్రమ్ హోము ఇవి ఎట్టి పరిస్థితులు నమ్మకుర్రి. యాక్చువల్లీ మా బాను షూట్స్కు బంద్ చేసి 2 months అట్లా అవుతుంది. సో పాపం ఇంటికాడనే ఉంటుందని వర్క్ ఫ్రమ్ జాబ్ కోసం ఎవరికో కాల్ చేసింది, అంటే ఎవరినో చూసి. సో వాళ్ళు పైసలు కట్టించుకున్న తర్వాత వాళ్ళు ఎలాంటి జాబ్లు ఇస్తలేరు. సో ఇచ్చిన వాళ్ళ సంగతి మాకు తెలియదు, మా బానుకైతే ఇవ్వలేదు. ఇప్పుడు నేను కాల్ చేసినా కట్ చేసింది. ఇక పైసలు కట్టుకొని జాబ్ ఇస్తారని ఇప్పటికి 3-4 టైం చేసినాం. సో దయచేసి వర్క్ ఫ్రమ్ హోమ్ నమ్మకండి, ఎవరు పైసలు కట్టకండి, this is true, ఓకేనా? వాళ్ళు పైసలు కట్టించుకోవడం జాబ్స్ ఇయ్యరు, ఇది మొత్తం ఫ్రాడ్ అనమాట. ఇన్ కేస్ మ్యాక్సిమం అయితే అట్లుంది. మాకు జరిగిన సంగతి చెప్తున్నా, ఎవరికైనా జాబ్లు ఇచ్చుంటే అన్న మాకు ఇచ్చిర్రు అని వాళ్ళంటే మాకైతే సంబంధం లేదు. సో నాకు తెలిసినంతవరకు ఇది ఇయ్యరు, వాళ్ళు నమ్మకండి. ఫస్ట్ అయితే ఇన్ కేస్ మీరు నమ్మాలనుకుంటే పైసలు కట్టకూడదు. ఒకడు నిజంగా జాబ్ ఇచ్చేటోడు ఎప్పుడు మనల్ని పైసలు అడగడు. అది యాక్టింగ్ పర్పస్ అయినా జాబ్ పర్పస్ అయినా ఒక బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం అది మనం ఇన్వెస్ట్ చేయాలి, అది మనందరికీ తెలుసు. బట్ జాబ్ విషయంలో ఎవ్వరికి ఎలాంటి వానికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. సో ఇట్లా చాలామంది పాపం నాకు ఏదైనా జాబ్ వస్తుందేమో అది వస్తుందేమో ఆశపడి కడతారు. సో అస్సలు ట్రస్ట్ చేయకండి, ఓకేనా? ఇప్పుడు మీకు చూపించడానికే మీ ముందే కాల్ చేసిన, మా బాన్ కాల్ చేసి చెప్పింది అన్న ఇట్లా చేసింది ఈ అమ్మాయి, నేను కాల్ చేస్తే కట్ చేస్తుంది, వాళ్ళ హెచ్ఆర్ ఎవడో కాల్ చేస్తున్నాడు, వాడికి కాల్ చేసిండు జాబ్ ఏమంటే జాబ్ ఇస్తా అని చెప్పి మళ్ళీ కట్ చేసి ఇంకా వేరే అట్లా. సో ఫస్ట్ జాబ్లో జాయిన్ కావడానికి అదేంటో జాబ్లో చూపించడానికి 500 కట్టమన్నారంట. సో కట్టిన తర్వాత మా హెచ్ఆర్ కాల్ చేస్తాడని చెప్పిందంట. వాడు కాల్ చేసి అమ్మ మీకు జాబ్ వస్తుంది, ఇది ఏంటంటే ఇది అదేమో జాబ్ ఇది మన ప్రోడక్ట్స్ తీసుకొని ఇంకా ముగ్గురు జాయిన్ చేయాలి. సో ఈ ముగ్గురిని నలుగురు జాయిన్ చేయాలనేది కూడా పెద్ద ఫ్రాడ్, అది కూడా నమ్మకండి. సో ఆ ప్రోడక్ట్ అంటే 9000 బట్టి ప్రోడక్ట్ తీసుకోవాలంట. సో అట్లా మోసం చేశారు పాపం బానును.
500 not a matter. అంటే ఆ 500 కోసం ఇంత చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇలాంటి 500 ఎంతమంది కడతారు? సో దానికోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. జాబ్ కోసం ఎవ్వరికి ఎక్కడ పైసలు కట్టాల్సిన అవసరం, ఇన్ కేసు వాడు జాబ్ చేయాలనుకుంటే మనకు డైరెక్ట్ ఇస్తాడు, పైసలు ఎవడు ఆశించడు. ఇదే నిజం అనమాట. ఓకేనా? మీకు చూపించాలని కాల్ చేసి కట్ చేసింది ఇంకా. సో అట్లుంటుంది, జాగ్రత్త. ఇంకా మనం నాటుకోడి ఇంకా దాని చాలా ప్రాసెస్ ఉంది కదా, చూసుకుందాం.
నీళ్ళు పట్టుకరండి.
నాటుకోడి నిజంగా ఫ్రై ఉంటే నాటుకోడి ఫ్రై కూడా బాగానే ఉంటుంది, బట్ వాటర్ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ప్రశాంత్ కూర మంచిగా టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు, కొంచెం షేర్ చేయరాదు.
చూడు అట్లే సాల్ట్ కూడా చూడు, ఉప్పు
యాక్చువల్లీ మేము ఉప్పు మస్తు తక్కువ తింటాం మేము.
అందుకే కొంచెం వేసిన.
ఇదేమని ఒక ముక్కేవో
చూడు అట్లే ఉడికిందో లేదో.
ఓ అంత పెద్ద ముక్కొద్దు, ఈ వేడి మీద చచ్చిపోతాం. Just small, right, super.
అట్లనే ఉప్పు కూడా చూడు అన్ని.
ఆహాహాహాహా, బొక్కొచ్చింది.
ఏం కాదు నవలేసి
ఉడకలే,
ఉడకలే, ఉడకదు మరి. నేను చెప్పినా కదా ఏంది నాటుకోడి.
ఉడకలే.
మనకి వాటర్ అనేది కొంచెం క్వాంటిటీ ఉంటేనే మనకి తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. తర్వాత మనం ఎంత కావాల్సిన వాటర్ అనేది మనం వేసుకోవచ్చు.
ఇది వరకు 45 నిమిషాలు అవుతుంది, ఇంకా ఉడకలేదు. ఎంతైనా నాటుకోడి కన్నా బాయిలర్ కోడే మంచిగా, ఓన్లీ వండుట్లనే తినుట్లయితే నాటుకోడే మంచిగా కమ్మగా ఉంటుంది. యాక్చువల్లీ గాలి బాగా వస్తుంది, దానివల్ల సరిగా కుకింగ్ అయితే లేదు. చాలాసేపటి నుంచి ఉడకబెడుతున్నాం.
ఏదైనా ఓపిక పట్టాలి కానీ బాగుండాలంటే.
పట్టకాడికి పోతారు, ఓపిక నశిస్తే తీసి అవతల ఇసిరేస్తారు. అంటే చికెన్ ఇసిరేయమనుకో, ఎందుకంటే మా వాళ్ళు అందరు వీడియోలు ఎంతమంది అంతమంది ఇట్లా వెయిట్ చేస్తారు, బువ్వ రెడీగా పెట్టుకొని తిందామని. అయిపోయిందిగా, 45 మినిట్స్ వెయిట్ చేసినాం, ఇంకో 15 మినిట్స్లో ఉడికి అవతల పడేమా. ఆయనతో గాలికి గిన్నెలు వేసిపోగల, ఏమో డేంజర్ వస్తుంది గాలి, నోట్లో మన్ను పడ్డట్టు అవుతుంది గిన్నె ఇట్లా కింద పడితే. సో ఆల్మోస్ట్ అన్నీ వేసుకున్నాము, చికెన్ ఉడుకుడే లేటు. ఇంకా నెక్స్ట్ అయితే కొబ్బరి పొడి, మసాలా ఇవి రెండు ఒకతాడ మిక్స్ చేసాం అనమాట. సో ఇవి వేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేద్దాం. సో ఆఫ్టర్ కొత్తిమీర వేసుకుందాం, ఆఫ్టర్ దించుకుందాం, ఆఫ్టర్ తిందాం, ఆఫ్టర్ ఇంటికి పోదాం. నీ అమ్మాయి కోడి చల్లకుండా ఉడికి ఇది ఉడికే వరకు తలపానం తోకొచ్చింది. ఇక ఫైనల్కి వచ్చింది. వాటర్ అన్నీ 3 సార్లు పోసినాం, ఇనికిపోతుంది కానీ ముక్కు ఉడుకుతలేదు. ఫైనల్కి వచ్చినాం. ఏం చేస్తావు నెక్స్ట్?
నెక్స్ట్ ధనియాల పొడి వేసుకొని
వేసుకో జరంతా, ఇప్పుడు వేస్తారు అప్పుడు వేస్తారు. ధనియాల పొడి వేసుకో, మిరియాల పొడి వేసుకో పో.
మనకి ఇలాంటి గంటతోని ఒక 3/4 వేసుకోవాలి.
ఎన్ని 50 వేసుకోవాలా? ఓ నా 4x4. దంచుకో దేవుడా ధనాలు పెడతా, దంచుకో దేవుడా ధనాలు పెడతా అని చిన్నప్పుడు వానకు వచ్చినప్పుడు ఊకొర్రేది. అంటే వాన బాగా పడాలని.
మనం ధనియాల పొడి వేసుకున్నాక, మసాలా వేసుకున్నాక, కొత్తిమీర వేసుకున్నాక దించేసి
సో గాయ్స్ ఇలా మసాలా, కొబ్బరి పొడి, ఇంకేంటేంటో మిక్స్ చేసి ఇంటికాడ. ఏ ఇలాచీలు కూడా వేసేసి
ఇలాచీలు, ఇంటి దగ్గర నూరుకున్న మసాలా.
సో ఫైనల్ కొత్తిమీర అనమాట.
మన ఇంటి దగ్గర పెంచుకున్న కొత్తిమీర ఇది బాగుంటుంది, నాటు కొత్తిమీర.
అబద్ధం ఆడకు.
ఏ ఇంటి దగ్గర నుంచే.
అవునా? ఫ్రై లెక్క అయింది, సరిపోదేమని కొన్ని వాటర్ పోస్తున్నాం. పోయి డార్లింగ్, ఎంతకైనా మంచిది.
మనకి నాటుకోడి కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది.
అవును, సో అందుకనే ఒక్కొక్కసారి ఇట్లా అవుతుంటుంది, పట్టించుకోవద్దు, తినాలంతే.
సో
యాక్చువల్లీ బాగా అయింది. కలుపు ఒకసారి కలుపు.
మనకు లాస్ట్ కొంచెం కట్టెలు ఇట్లా బయటకు అనుకోవాలి, నిప్పల మీద కొంచెం మనకి మసిలితే కూర అనేది బాగా దగ్గరికి మంచిగా అవుతుంది.
సో సుజీర్ గారు ఎట్లయిందో నాటుకోడి కుత కుతుడికి మొత్తం మెత్తగా ఉడికింది. సో దీన్ని ఉడకబెట్టడానికి అయితే చాలా టైం అయితే పట్టింది అనమాట. అంటే మనం మన నాటుకోడి కన్నా అంటే ఇది ఇంకా కొంచెం స్ట్రాంగ్ ఉంది ఆంధ్ర సైడ్ పందెం కోడి.
ఇది పందెం కోడి కదా అందుకోసం.
సో ఆంధ్ర సైడ్ పందెం కూడా ఇంకా కొంచెం స్ట్రాంగ్ ఉండి ముక్క గట్టిగా ఉండేసరికి ఉడకడానికి టైం ఎక్కువైంది. ఇదనమాట ముచ్చట. వేస్తాను తీరా
నేను ఆలోచిస్తలేను, థమ్స్అప్ కట్టి
అది కాదు, నాటు పందెం కోడి.
అటన్నా చూడు థమ్స్ నాటు పందెం కోడి.
3 సార్లు గెలిచింది మళ్ళీ.
అరే స్టార్టింగ్
మళ్ళీ కూడా చెప్పాలి.
పాపం మన డిస్టర్బ్ చేయడం.
నాలుగోసారి మనం గెలిచాం కదా.
సో మొత్తానికి మస్తు వండినాం. ఒకసారి ఓపెన్ చేస్తా చూడుర్రి. ప్రశాంత్ నువ్వే వేయాలన్నమాట. ప్రశాంత్ కూర షేర్ చేస్తాడు ఇలా అందరికీ. మా అన్న అక్కడ మంచిగా కూర్చుండు. ప్రశాంత్ ప్రశాంత్ వేసినావు నాకే? అయ్యో ప్రశాంత్ వద్దంటే నాకే వేస్తున్నాడు ఫస్ట్.
ఎప్పటి ఏం కాదు.
ఏయ్ ఇప్పుడు నిమ్మకాయ వండుకుందాం. కూర ఎంత కలర్ కలర్ ఎంత కలకల ఆడుతుందో. సో ఒక నిమ్మకాయ వండుదాం. ఇలా టేస్ట్ చేస్తున్నా.
ఓకే చేసేయి, చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
గట్టిగా ఉంది,
గట్టిగానే ఉంటుంది మరి పందెం నాటుకోడి కాబట్టి.
గట్టిగా ఉంది, ఘోరమైన గట్టిగా. అమ్మో
యాక్చువల్ అది ఉడికింది
ఇది ఉడికింది కానీ ఇట్లనే ఉంటుంది.
ఆల్మోస్ట్. ఎంత ఇప్పుడు 1.5 hour 2 hours అయింది.
అవును పిచ్చు తినుకుంటే ఒక పాట పాడరా.
కుమార్
పాడతావో ఏదో పాటలు ఎల్లన్నో మల్లన్నో అని పాడరయ్యా.
పాట పాడరా కిషోర్.
నాకు రాదు, నువ్వే.
నాన్న కూడా రాదట. ఇది ఒకసారి నీకు ఒకసారి సాయం చేస్తున్నావు.
నేను నీకు చెప్తున్నాను, నువ్వేదో కాయం చేసేది.
చందమామ రాయే జాబిల్లి రాయే.
టేస్ట్ అయితే మస్తుంది. మసాలా, ఉప్పు, కారం ఎవ్రీథింగ్ మొత్తం ముక్కను వీడ్ చేసుకున్నాయి. చెప్పు ప్రశాంత్, ఇంత బాగా ఎట్లా వండావు?
నీకన్నా బాగా అయితే ఉంటాయి కదా మొన్న బోటి అన్నట్టు.
ఇంకోసారి ఉండకు మరి.
దానికంటే బాగున్నావు నువ్వు, దానికంటే బాగున్నావు.
సరే
సౌండ్ ఎట్లా వస్తుంది కరకరకర. అమ్మా ప్రశాంత్, కడుపు ఆల్రెడీ కడుపు ఇంత ఉంటుంది మరి, నువ్వు ఇక వండి పెట్టి ఇంత చేసినావు. కనుకన్నా ఎట్లుంది?
నాది కూడా అంతే.
బాగుంది, మంచిగా ఉంది.
కడుపు నిండా తిన్నావా?
తిన్నా.
కనుకన్నా కడుపు నిండా తిన్నాడు మంచిగా. సో గాయస్ ఇదన్నమాట ముచ్చట. పటాస్ దావత్లో మాత్రం మరొక మంచి ఫుడ్ ఐటమ్ తోటి మేము ముందుకు వచ్చినాం. చూసారు కదా, ఈ గాలికి దానికి దీనికి ఉడికి ఉడకక ఉడికి ఉడకక లాస్ట్కు ప్రశాంత్ అయితే ఉడకబెట్టిండు అయ్యా, ఉడకబెట్టిండు. సో అదన్నమాట. కూర మాత్రం మస్తు గట్టిగా ఉంది. ఒక్కొక్క పీస్ తింటుంటే ఏమన్నా పన్ను గిడ ఆల్రెడీ దెబ్బతిన్నది.
నాకు ఎక్కువ టైం పట్టింది అన్న తిన్నీకి, ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
ఎంత టైం పట్టిందిరా మామూలు?
అది ఆల్మోస్ట్ మనం 2 hours ఉడకబెట్టుకున్నాం.
అవును, ఆల్మోస్ట్ 2 hours దాకా ఉడికింది.
వీడు మాత్రం కొట్టిండు పాపం, మంచి క్రెడిట్ మంచి అది ఎవరిని కొట్టరాదు, వీడు కొట్టిండు మాకు అది కొట్టరాదు. సో ఇది ఎవరన్నా పందెం కోడి తినాలనిపిస్తే కొనుక్కొచ్చుకొని కొట్టుకొని తినుర్రి, చాలాసేపు ఉడకబెట్టుకోర్రి. ఒకవేళ మాలకి ఇట్లా బాజాట్లల్లా పొలాల పండి చేసుకోకుండా ఇంటికాడ చేసుకుంటే కుక్కలా చాలాసేపు ఉడకబెట్టుకోర్రి. ఏమంటావు కనుకనా?
అంతే.
అంతే అంటవా? అంతే అంటావు.
పందెం కోడి కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ కావండి,
పందెం కోళ్ళ పుచ్చపోతా నువ్వు.
కావాలంటే కాంటాక్ట్ కాండి, నా నంబర్ కాల్ చేయండి, ఇప్పిస్తా అందరికి.
కూర మాత్రం టేస్ట్ మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే అది మంచిగా న్యాచురల్గా పెరుగుతుంది కాబట్టి హెల్త్కి మంచిది. సో అప్పుడప్పుడు ఇట్లాంటి ఎప్పుడు బాయిలర్ చికెన్ కాబట్టి ఇట్లాంటి టేస్ట్ చేయండి. సో గైస్ అందరికి తెలుసు కదా, ఈ పటాస్ దావత్లో ఎవ్రీ సండే మీకోసం ఒక వీడియో వస్తుంది. లాస్ట్ సండే అయితే రాలేదు, దయచేసి క్షమించండి. ఈ సండే అయితే మీకోసం వీడియో రిలీజ్ చేసినాం. సో ఇంకోటి ఏంటంటే మీకు డిఫరెంట్గా వంటలు వస్తాయి కింద కామెంట్ సెక్షన్లో అండ్ స్క్రీన్ పైన కూడా మా నెంబర్లు వస్తాయి, మాకు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఎవరైనా మూవీ ప్రమోషన్స్ కానీ వెబ్ సిరీస్ ప్రమోషన్స్ కావాలంటే ఫ్రీగా చేస్తాం, రండి హ్యాపీగా మా కుకింగ్ ఛానల్ ప్రమోషన్స్ చేసుకోండి. సో మరి బాయ్ బాయ్ బాయ్.
బాయ్.